నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో MLA అంటే ఎవరు, ఎవరు MLAగా పోటీ చేయవచ్చు, ఎవరు అర్హులు, వారికి ఉన్న హక్కులు, బాధ్యతలు మరియు ఆస్తుల వివరాలు ఏమిటి అన్న దానిపై పూర్తి క్లారిటీతో తెలుసుకుందాం. MLA అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అంటే రాష్ట్ర శాసనసభ సభ్యుడు. ప్రతి నియోజకవర్గానికి ఒక MLA ఉంటాడు. ప్రజల తరపున శాసనసభలో చర్చలు చేసి అభివృద్ధి కోసం చట్టాలు చేయడం, సమస్యలు తీర్చడం వాళ్ళ బాధ్యత. MLAగా పోటీ చేయాలంటే భారతదేశ పౌరుడై ఉండాలి, కనీస వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి, ఏదో ఒక నియోజకవర్గంలో ఓటరుగా నమోదై ఉండాలి, న్యాయస్థానం నుండి మానసిక రుగ్మతతో బాధపడుతున్నట్లు ప్రకటించి ఉండకూడదు, ఎలాంటి భారీ క్రిమినల్ కేసులు ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. MLAగా పోటీ చేయబోతున్నటువంటి అభ్యర్థులు తమ యొక్క ఆస్తి వివరాలు ఎలక్షన్ కమిషన్ ముందు తప్పక వెల్లడించాల్సి ఉంటుంది. ఎన్నికల సమయంలో అభ్యర్థులు ఈ డాక్యుమెంట్స్ సమర్పించాలి. తమ పేరు మీద ఉన్న భూములు, బంగారం, నగదు, బ్యాంకు బ్యాలెన్స్, భార్య లేదా భర్త లేదా పిల్లల యొక్క ఆస్తుల వివరాలు, ఎలాంటి రుణాలు ఉన్నా బ్యాంకు లోన్, వ్యక్తిగత రుణం, అప్పులు, ఇవన్నీ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఏవైనా కేసులు ఉన్నా తెలియజేయాలి. ఈ సమాచారం అంతా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. MLAగా గెలుపొందిన అభ్యర్థి యొక్క హక్కులు, బాధ్యతలు. ముందుగా హక్కుల విషయానికి వస్తే శాసనసభలో మాట్లాడే అధికారం, ప్రజల సమస్యలపై ప్రశ్నలు అడగడం, అభివృద్ధి పనులకు నిధులను వినియోగించే అధికారం, ప్రభుత్వ పనితీరుపై పర్యవేక్షించడం మొదలైనవి. అలాగే అతని బాధ్యతలు: నియోజకవర్గ ప్రజల సమస్యలను సభలో వినిపించడం, అభివృద్ధి పనులకు కృషి చేయడం, రోడ్లు, నీరు, విద్యుత్ వంటి సౌకర్యాల కొరకు ప్రజల మేలు కోసం చట్టాలు, పాలసీలు రూపొందించడంలో భాగస్వామ్యం కావడం. ఒక MLAకి వేతనం మరియు బెనిఫిట్స్. telanganamla ఒక MLAకి సుమారుగా రెండు లక్షల వరకు వేతనం ఉంటుంది. అలాగే ఉచిత వాహనం, నివాస భత్యం, అధికార సిబ్బంది, ప్రయాణ ఖర్చులు, అతని పదవీ కాలం తర్వాత పింఛన్ కూడా లభిస్తుంది. ఇవే ఒక MLA అవ్వాలనుకునే అభ్యర్థులకు అవసరమైన అర్హతలు, ఆస్తుల వివరాలు, హక్కులు మరియు బాధ్యతలు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రజలకు ఉపయోగపడే విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై తెలంగాణ, జై హింద్.